फिर गणेश जी रे
ఎట్లా అట్లా మండే
नारियल में है ना, बट पार्टी मत रख दी। दित्या दित्यो
गणेश मिल जाएंगे, चिंता नहीं। हाँ, कुर्ता पहन लो व्हाइट कलर का है।
भाई असो। हाँ हाँ हैं क्या
कहाँ से लाए? कहाँ से लाए?
घर में बना है।
गणेश भगवान का घर में बना है।
हाँ, घर में कि, किधर?
हाँ
अब्दुल्लापुर में का है।
हाँ ले।
बोलो गणेश महाराज की जय।
ఎక్కడి నుంచి తెస్తారు గణేష్? కొత్తపేట అపార్ట్మెంట్సా? ఇండివిజువల్ ఇండిపెండెంట్. ఒకసారి సా- చెప్పండి. జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
Bye bye Ganesh.
Bye bye Ganesh.
Abdullapur Met ఉన్న చెరువులో ఉన్న గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొంటున్న పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఆ, గ్రామ పంచాయతీ ఆ, కార్మికులు ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగు గంటలు ఆ, కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ చెరువుకు సంబంధించిన ఒక పెద్ద లీడర్ ఉన్నారు. ఆ లీడర్ గారితో మనం ఒకసారి ప్రవేశం మనం మాట్లాడదాము.
గ్రామ పంచాయతీ సార్, మీ మీ కార్మికులతో ఒకసారి, మీ కార్మికులతో, మీ గ్రామ పంచాయతీ కార్మికులు
ఇక పిలిస్తే అందరు పిలవాలి.
ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిన చాలు. ఆ చెరువు పక్క మంటల వాళ్ళు.
పోయినసారి చూసినాం.
అవును, మనది ఆల్ మీడియా కదా, ఆల్ మీడియా కదా మన మొత్తం. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ ఏరియాలో ఉన్న చెరువు కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు, సూపర్వైజర్ వాళ్ళు కానీ, విలేజ్ సంబంధించిన అధికారులు కానీ, ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇరవై నాలుగు గంటలు ఈ విగ్రహాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళతో ఒకసారి మనం ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారమ్మా? పదకొండు రోజుల నుంచి ఎప్పటికప్పుడు చెత్త నిర్వహిస్తున్నారు, చేసి తీస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పటికి ఈ క్రేన్లతో విగ్రహాలు తొలగిస్తూ చెత్త తీస్తుంటూ ఎప్పటికి శుభ్రం చేస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇదే నిర్వహణ కార్యక్రమాలలో ఉంటున్నాయి. ప్రతి సాల ఇద్దరు ఆయా నిమజ్జనం ఎక్కడి నుంచి చేస్తున్నామా గణేష్?
కుంట్లూరు నుండి
కుంట్లూరా? ప్రతి సంవత్సరం వస్తారు ఎక్కడికి? ప్రతి సంవత్సరం.
ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇదే మంచిది కాదు.
మంచి జరిగిందా? మంచి జరిగిందా గణేష్ని పెట్టుకోవడం వల్ల? గణేష్ నిమజ్జనం కార్యక్రమాలు మొదలైన కంచి ఇప్పటి వరకు ఆరోగ్య శిబిరం ఇక్కడ వైద్య అధికారులు నిరంతరం ప్రజల్ని పర్యవేక్షిస్తూ నిరంతరం మందులు అందిస్తూనే ఉన్నారు. ఎలాంటి కార్యక్రమాలు అంటే హెల్త్ కార్యక్రమాలకు సంబంధించినవి ప్రతి ఒక్కటి
చెప్పండి. కొంచెం ఆహ్, వినాయక చవితి నెక్స్ట్ డే నుంచి మేము స్టార్ట్ చేసాము.
ఉమ్.
అప్పటి నుంచి డ్యూటీస్ మాకు ఇంకా షిఫ్ట్ వైస్ ఉన్నాయి. మార్నింగ్, ఆఫ్టర్‌నూన్, నైట్ డ్యూటీ కూడా ఎయిట్ ఎయిట్ నైట్ ఎయిట్ నుంచి మార్నింగ్ ఎయిట్ వరకు ఉంటున్నాము. త్రీ షిఫ్ట్‌లు ఉండేవి. ఇంకా అన్నీ చూస్తున్నాం అన్నమాట. చిన్న చిన్న ఆహ్, దెబ్బలు తాకడం అలా అయ్యాయి స్టార్టింగ్ అప్పుడనమాట. వెంటనే ఇక్కడే ఉంటున్నాం కాబట్టి అందుబాటులో ఉన్నాము. డ్రెస్సింగ్ అలా చేసేసాము.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు హెల్త్గా అందరికీ చూస్తూనే ఉన్నారు. అంటే మెడిసిన్ కూడా
అందరికీ చూస్తున్నాము. అన్ని మెడిసిన్స్ అవైలబుల్‌గానే ఉంది. ఇంకా ఎమర్జెన్సీ ఏమన్నా అవుతుందంటే అంబులెన్స్ కూడా అవైలబుల్‌గానే ఉందనమాట.
ఇప్పుడు ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఆరోగ్య హెల్త్ శిబిరం?
ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
ఆ, ప్రతి షిఫ్ట్ షిఫ్ట్ వైజ్గా ఎంతమంది చేస్తారు?
షిఫ్ట్ వైస్ అంటే morning eight to two o'clock వరకు ఉంటుంది. ఒక ఆశ, ఒక డాక్టర్, సిస్టర్ ఉంటారనమాట. టూ ఓ క్లాక్ నుంచి మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ వరకు సేమ్ ఆశ, డాక్టర్, సిస్టర్ ఉంటారు. నైట్ కూడా అంతే అనమాట. ఇద్దరు మేల్ అసిస్టెంట్స్ ఉంటారు. నైట్ టైమ్ అనమాట. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటారు.
ప్రతి డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఆరోగ్య ఆరోగ్య హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఆ, గ్రామ సంబంధ గ్రామ పంచాయతీ సంబంధించిన కార్మికులు కానీ, అన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్తో సహా ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనాల ఆ, పాల్గొంటున్నారు. Abdullapur Met, Ramoji film city, Telangana, Hyderabad. Police department వారు ప్రతి విగ్రహాన్ని పర్యవేక్షిస్తూ ఎటువంటి ఆ, సంఘటనలు జరగకుండా ప్రతి వాహనానికి ఆ, ని- నిక్షిప్తంగా నిర్వహిస్తూ విగ్రహాలని ఆ, నిమజ్జనం చేస్తూ కార్యక్రమంలో పాల్గొంటున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు.
ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఎనీ విగ్రహాన్ని పర్యవేక్షిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఫైర్ జరగకుండా చూస్తున్న ఈ ఫైర్ సిబ్బందితో మనం ఒకసారి ఆ, అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎ- ఎన్ని గంటల నుంచి నిర్వహిస్తున్నారు?
మేము ఫైర్ స్టేషన్ కాకినాడ నుంచి వచ్చాము. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ వచ్చాము.
ఉమ్,
ఇక్కడ మార్నింగ్ వరకు మా డ్యూటీ.
ఉమ్,
ఇక్కడ ఏమైనా రెస్క్యూ ఆపరేషన్ దానికి బై మిస్టేక్ ఏమన్నా పడిపోవడం చెరువులో పడ్డప్పుడు తీయడానికి లైఫ్ లైఫ్ జాకెట్ రోప్ అక్కడ పెట్టాము.
ఉమ్, ఉమ్, ఉహు. ఇలాంటి ఇప్పటి వరకు ఏం కాలేదు కదా?
ఇప్పటివరకు అయితే ఇక్కడ ఏం కాలేదు, అంతా పీస్ఫుల్.
అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం మీరు ఇక్కడ ఫైర్ ఫైర్ స్టే- ఫైర్ వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు?
ప్రతి సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం వస్తున్నారు. ఇదే ఫస్ట్ టైమా?
లేదు, ప్రతి సంవత్సరం వస్తాయి ఈ స్టేషన్.
ప్రతి సంవత్సరం వస్తున్నారు. అబ్దుల్లాపూర్ మెట్ చెరువు ఏరియాలో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కా అవకా- అంటే ఫైర్ కార్యక్రమాలు జరగకుండా ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ షిఫ్ట్ వైజ్గా చేస్తున్నారు.
షిఫ్ట్ మాకు వన్ డేనే ఉంటుంది.
వన్ డే అంటే ఫస్ట్ లాస్ట్ డే రోజే ఉంటుంది.
లాస్ట్ డే రోజు.
ఓకే.